Hello, welcome to Shiva Ganga food and Ayurveda channel అండి. ఇలా నా మన్మడు సుర్సురుబత్తులు తయారు చేసిండటండి. వాడు ఎంత కోతి అంటే, అలాంటి కోతిని మీరు చూసిండ్రో లేదో తెలియదు, కానీ నేను మీకు పోస్ట్ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. <laughs> ఎలా రేపు దీపావళి కదా, ఇవాళ నైట్కి ఇప్పుడు పంపించాను, పండుకున్నాను, లేచి మీ అందరికి చూపించాలన్న ఉద్దేశంతో నేను యూట్యూబ్లో పెడుతున్నాను. చూసి ఆనందించండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఏమైనా ఉంటే పెట్టండి. సరేనా అండి? ఇప్పుడు మా మనుమడు పంపించిన వీడియోని నేను మీకు పోస్ట్ చేస్తున్నాను. చూసి ఎంజాయ్ చేయండి, ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్ చేయండి.
హాయ్, నేను దీపావళికి కొన్ని దీపాలు తయారు చేసినాను. మమ్మీకి తెలీదు నేను వీడియో తీస్తున్నట్టు. చూపిస్తాను. అమ్మమ్మ, రేణు పిన్ని. ఇది సుర్సురు బత్తి. సుర్సురు బత్తి ఇక్కడ దీపం అంటిస్తే మొత్తం ఇక్కడికి పాస్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి దీనికి పాస్ అయ్యి దీనికి పాస్ అవుతుంది. ఇక్కడికి వచ్చినాక పడేయాలి. మళ్ళీ ఒకటి ఇది ఇక్కడ అగ్గిపుల్ల ఉంటుంది. దీపానికి ఇట్లా వెలిగించాలి. ఇక్కడ దాకా పట్టుకొని ఇది ఇక్కడ దాకా వచ్చినాక పడేయాలి. ఇది భూచక్రం. ఇక్కడ మీకు ఇది కనపడుతుందా? దీన్ని ఇక్కడ సుర్సురు బత్తితో అంటిస్తే, యూట్యూబ్లో చూసి తయారు చేసిన కాదు, నేనే తయారు చేసిన. ఇది ఇక్కడ అగ్గంటిస్తే కిర్రని తిరుగుతుంది. మూడు బాణాలను తయారు చేసినాను.